హాయ్! హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. వినాయక చవితి అయిపోయింది. తర్వాత ఏంటంటే ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేయాలి కదా! అయితే మా బుజ్జి వినాయకుడిని నిమజ్జనం చేద్దాము ఈరోజు అనుకుంటున్నాము. వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలు అండ్ కుడుములు, ఉండ్రాళ్ళు అయితే చేసేసాను. అవి చేసేసి స్వామికి నైవేద్యం నివేదన చేసేసి తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేయాలన్నమాట. అయితే ఇక్కడ వచ్చింది చిక్కు ఏంటి అంటే ఐషిగాడికి విఘ్నేశ్వరుడు బుల్లి మా బుజ్జి వినాయకుడు బాగా నచ్చేశాడు. సో ఇవ్వదంట అసలు. నేను వాళ్ళ మమ్మీ దగ్గరికి పంపించను, నా దగ్గరే పెట్టుకుంటానని గొడవ. అయితే ఎట్లాగొట్లాగా నచ్చ చెప్పి పూజ చేసుకున్నాక వినాయకుడిని వాళ్ళ మమ్మీ దగ్గరికి పంపించేయాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడమ్మా అది ఇది అని చెప్పి మొత్తానికి అయితే ఒప్పించాను. యాక్చువల్గా ఎప్పుడు అయితే ట్యాంక్ బండ్ దగ్గరికి తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాము, లేదంటే దగ్గరలో ఉన్న చెరువులో నిమజ్జనం చేస్తాం. ఈసారి అయితే పిల్లలతో ఇంట్లో ఎలా చేపించాను.
హాయ్ గైస్, మేము వాటర్లో వేస్తాం గణేషుని. మట్టి గణేషునే వాడాలి ఎప్పుడు.
అదండి మా వినాయకుడిని అయితే నిమజ్జనం చేసాము. ఐషి ఇంకా పొద్దున్నే లేచి వచ్చి చెక్ చేసుకుంటుంది, వినాయకుడు వాటర్లో కరిగిపోయాడా లేదా అని చెక్ చేసుకుంటుంది అన్నమాట. అస్సలు దానికి నచ్చలేదు. ఇప్పుడు ఏం చేస్తావు, వాటర్ని ఏం చేస్తావు, ఆ మట్టి కిందకి వచ్చిన మట్టిని ఏం చేస్తావు అన్నీ అడుగుతుందన్నమాట. మట్టి మొక్కల్లో వేసేసుకుందామమ్మ, వాటర్ కూడా మొక్కల్లో పోసుకుందాము, కొత్త మొక్కలు పెరుగుతాయి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయకుడు వస్తాడు మన దగ్గరికి, మళ్ళీ అప్పుడు పూజలు చేసి మళ్ళీ నిమజ్జనం చేసుకోవాలి. మరి నువ్వు కథ చదువుకున్నావు కదా, కథలో ఏముంది, వాళ్ళ మమ్మీ దగ్గరికి పంపించాలి కదా మరి పూజ అనంతరం అది చెప్తే ఓకే ఓకే అని చెప్పింది అన్నమాట. తర్వాత ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు పిల్లలు. ఈవినింగ్ ఏమైందంటే ఒక ఆంటీ, మన subscriber ఆంటీ, మీకు చాలామందికి తెలుసు, వాళ్ళ ఇంటికి ఇలా మండపం పెట్టుకున్నారు అని invit చేశారన్నమాట. వాళ్ళ అపార్ట్మెంట్లో వినాయకుడు మండపం పెట్టుకున్నారు. సో రమ్మని invit చేస్తే ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళాను. ఈవినింగ్ 7కి అట్లా వెళ్ళాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసాక హోంవర్క్స్ అవి కంప్లీట్ చేయించేసి వెళ్ళాను. ఇక్కడ ఐషి చాలా కోపంగా సీరియస్గా ఉంది కదా, అదేంటో చెప్తాను. యాక్చువల్గా మేము ఎప్పుడు వినాయకుడి మండపాలను చూడడానికి లేదంటే కనుక ఆ ట్యాంక్ బండ్కి వెళ్ళిపోయి వినాయకుడి నిమజ్జనాలు అవన్నీ చూస్తామన్నమాట. ఈ ఇయర్ కుదరలేదు మా హస్బెండ్ ఊరు వెళ్ళడం గురించి. సో పిల్లలకి ఏం చెప్పాను అంటే ఇంకా పార్క్లో ఆడుకుంటారు కదా, పార్క్లో గేమ్స్ అవి కండక్ట్ చేస్తారు, వెంకటేశ్వర కాలనీ పార్క్, అక్కడికి తీసుకెళ్తానులే అని చెప్పాను అనమాట. అయితే ఆంటీ కాల్ చేశారని ఇట్లా వచ్చాను. ఇంకా అయితే ఇప్పుడు ఐషికి అది మాట అక్కడ గేమ్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ ఇదైపోతాయి, సుజనా ఆంటీ పార్క్కి వెళ్దాము, అక్కడ ఆడుకుంటాను అని ఊరికే గొడవ మాట. లేదు మరి ఆంటీ ఇలా invit చేశారు కదా, వచ్చాము కదా, ఒక 10 minutes ఉండి వెళ్ళిపోదామని ఇంకా నచ్చ చెప్పాను. అయితే ఇంకా ఆంటీ నేను మాట్లాడుకుంటున్నాం అక్కడ పార్క్లో జరిగినవి అవన్నీ. 1 year అయిపోయింది ఆంటీ వాళ్ళు పరిచయం అయ్యి. లాస్ట్ ఇయర్ వినాయక చవితికే మాట పార్క్లో ఒక వీడియో, జస్ట్ నేను మామూలుగా మండపాలు చూడడానికి వెళ్ళినట్టే వెళ్ళినప్పుడు పార్క్లో ఒక వీడియో తీసి పోస్ట్ చేశాను అనమాట. వాళ్ళు అన్ని థీమ్స్ అదితో డెకరేట్ చేయడంతో కాకుండా అన్ని కల్చరల్ యాక్టివిటీస్ తర్వాత ఇంకా అన్నీ చేస్తారన్నమాట. అట్లానా ఆ రోజు ఏంటి అంటే పూజ అనంతరం టిఫిన్స్ అరేంజ్ చేశారు. అది నేను తిన్నోడికి తిన్నంత ఫ్రీ టిఫిన్స్ అని ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఆ వీడియో చూసి వాళ్ళు ఎవరో ఇలా షేర్ చేయడం వల్ల వాళ్ళ వరకు రీచ్ అయ్యింది. ఇంక తర్వాత నా ఫోన్ నెంబర్ అది తీసుకుని నాతో మాట్లాడడం బాగా తీశారు. ఎక్కడ ఉంటారు మీరు ఇంకా అట్లా అంటే నేను పక్కనే ఇట్లానే ఉంటానని తెలుసు. అయ్యో అవునా, ఇక్కడే పక్కనే ఉంటారా మీరు, వచ్చి వీడియో ఎప్పుడు తీసారో కూడా తెలియదు మాకు ఇలా అని చెప్పాల్సింది అట్లా అంటే ఇంకా అట్లా అట్లా పరిచయం అయ్యామాట బాగా. ఇంకా 1 ఇయర్లో, ఈ 1 ఇయర్ అయిపోయింది, 1 ఇయర్లో చాలా బాగా పరిచయం, ఇంకా బాగా క్లోజ్ అయిపోయాము. ఇంట్లో ఫంక్షన్స్కి కూడా invit చేసే అంత క్లోజ్ అయ్యామన్నమాట. ఇంకా బతుకమ్మ అప్పుడైతే ఇంకా బాగా ఇంకా 9 days ఫుల్గా ఆడుకున్నాం. ఈ ఆంటీ కూడా అక్కడే ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుని ఇక్కడికి వచ్చారు. సో ఈ ఇయర్ మండపం పెట్టుకున్నారంట ఆంటీ వాళ్ళు, ఇదంతా చేశారు. ఇంకా ఆంటీ రమ్మన్నారని ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా అయితే పార్క్ దగ్గరికే వెళ్ళి ఆడుకోవాలి. అవన్నీ ఇంకా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు, అక్కడ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి కదా. ఇంకా అంకులు 1 year అయిపోయింది, ఇంకా చాలా రోజులు అయింది, ఇంకా మాట్లాడుతున్నాను అనమాట. అంకులు రియల్ ఎస్టేట్ చేస్తారు. ఇంకా ఒకటోటి కబుర్లు చెప్పుకుంటా మాట్లాడుకుంటున్నాం. ఆ ఆంటీ వాళ్ళకి ఒక పాప బాబు మాట. పాప వాళ్ళ అమ్మాయి వచ్చేసి దుబాయ్లో ఉంటారు. ఆవిడకి కూడాను దుబాయ్ దునియా అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది. తర్వాత తమ్ముడు వచ్చేసి జాబ్ చేస్తున్నాడు, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. సో వీళ్ళందరూ ఇంకా నాకు ఇలా ఒక్క వీడియోతోనే వీళ్ళందరూ నాకు పరిచయమైన వాళ్ళు. ఇంకా బాగా క్లోజ్ అయిపోయాము, ఏదో ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయామన్నమాట. మొన్న నాకు బాగాలేనప్పుడు కూడా, సర్జరీ జరిగినప్పుడు కూడా ఆంటీ వీడియో చూసి ఎలా ఉన్నావు అమ్మ, బాగున్నావా, ఏంటి అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది అన్నీ కనుక్కొని మాట్లాడారు. ఇంకా అది అంత బాగా క్లోజ్ అయిపోయాం. ఒక్క వీడియో మొత్తానికి నాకు అంతమందిని దగ్గరికి చేసింది. మండపంలో ప్రతిరోజు ఒక్కొక్కరు కూర్చుంటారు కదా, ఈ అపార్ట్మెంట్లో మొత్తం 25 ఫ్లాట్స్ ఎన్నో ఉన్నాయి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు కూర్చుంటారు కదా. ఈరోజు పూజ అది జరుగుతుంది అక్కడ.
పూజ అనంతరం ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ అవన్నీ ఉంటాయి కదా కామన్. పూజ అయిపోగానే డాన్సులని సాంగ్స్ అని అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉన్నాయంట. ఆంటీ ఉండు వెళ్ళొద్దమ్మా ఉండు, తర్వాత డిన్నర్ కూడా ప్లాన్ చేసాము, డిన్నర్ కూడా అరేంజ్ చేసాము వస్తుంది అని చెప్తున్నారన్నమాట. పూజ అనంతరం చక్కగా అలా హారతి అది ఇవ్వడము, ఇంకా అందరం ఇంకా వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మీట్లో కూడా వీళ్ళందరూ కూడా నాకు బాగా క్లోజ్ అయిపోయారు. ఏదో నాకు బాగా తెలిసిన వ్యక్తుల్లా నేను కూడా వాళ్ళతో ఫ్రీగా మూవ్ అవ్వగలిగాను. ఇక్కడ ఏంటి అంటే అక్కి వాళ్ళ class teacher, sorry Telugu ma'am మాట ఈవిడ. అక్కి స్కూల్లో ఇదివరకు గౌతంలో ఉన్నప్పుడు అక్కి, ఇప్పుడు ఐషి ఉంది కదా. అయితే ఈవిడ మారిపోయారు, ఇప్పుడు వేరే స్కూల్కి వెళ్ళారు. ఇంకా గుర్తుపట్టి మాట్లాడుతున్నాను అనమాట. మీరు చేసేవాళ్ళు కదంటే అవునండి ఇట్లా అని ఇంక మాట్లాడుతున్నారు. స్కూల్ విషయాలు అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఈ పాప చూసారా dance అంత బాగా చేస్తుందో. యాక్చువల్గా ఈ పాప పార్క్ దగ్గర పాప మాట, చెప్పాను కదా ఆంటీ పార్క్ దగ్గర ఉండేవాళ్ళని చెప్పి. ఈ పాపని అక్కడ నుంచి తీసుకొచ్చారు. తన పేరు విరంచితానో విరంచినో నాకు నేమ్ సరిగా ఐడియా లేదు. బట్ కుమారి పూజ వీడియోలో తర్వాత బతుకమ్మ వీడియోలో కూడా ఈ పాప ఉంటుంది. పార్క్ దగ్గర ప్రతి దానికి వస్తారు వీళ్ళు, అక్కడ నియర్ ఉంటారు. అయితే dance బాగా చేస్తుందని ఆంటీ పిలిపించారన్నమాట. వాళ్ళ పేరెంట్స్ అప్పటికప్పుడు మళ్ళీ పాపని తీసుకుని బండి మీద వచ్చారు. dance చాలా బాగా చేస్తుంది, భలే క్యూట్గా ఉంటుంది. చిన్నపిల్లల్ని మనం ముద్దుగా చిన్ను లేదంటే బుడ్డి నాన్న అలా పిలుస్తాం కదా, అలానే కానీ పేరైతే సరిగా ఐడియా లేదు. బట్ ఈ పాప తెలుసు. ఐషి కూడా ఫ్రెండ్స్ అని చెప్పి కాసేపు ఆడుకున్నారు ఇద్దరు మంచిగా. dance అయితే చాలా బాగా చేసింది పాప. మురారిలో సాంగు బంగారు కల్లా బుజ్జమ్మ సాంగ్ చేసింది. తర్వాత బుల్లెట్ బండి సాంగ్ చేసింది, వినాయకుడిది సాంగ్ చేసింది, చాలా బాగా చేసింది. నేను ఇది వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే నాకు కాపీరైట్ పడుతుంది, అందుకని ఒరిజినల్ మ్యూజిక్ పెట్టట్లేదు. అసలు ఆ మ్యూజిక్ పెడితే ఆ పాప ఎంత బాగా చేసిందన్న మీకు తెలుస్తుంది. ఒక్కొక్క బీట్కి భలే వేసింది dance. అసలు ఆ మ్యూజిక్ బాగా క్యాచ్ చేసి వేసేది. మంచి గ్రేస్, చాలా బాడీలో గ్రేస్ ఉందన్నమాట. చాలా బాగుంది పాప dance. తర్వాత ఈ పాప వచ్చి వీళ్ళ అపార్ట్మెంట్లో ఆమెనే వినాయకుడి సాంగే ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహ సాంగ్ చేసింది. చాలా బాగా చేసింది. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే అక్కడ లైట్ ఉంది కదా, అది బాగా డిస్టర్బ్ చేస్తుంది కెమెరాకి, క్లారిటీ లేకుండా చేసింది. సరే సైడ్ నుంచి తీద్దామంటే బ్యాక్ అయిపోతుంది, వీళ్ళు dance కనపడదు. ఇంకా ఈ వీడియో మొత్తం ఇంకా క్లారిటీ అయితే అంత మంచిగా లేదు, ఎందుకంటే అక్కడ ఉన్న లైట్, ఆ ఫోకస్ లైట్ బాగా డిస్టర్బ్ చేసింది అన్నమాట. బట్ చాలా బాగా చేశారు పిల్లలైతే dance. నేను ఇంకైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను చూడండి.
చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చక్కగా కలిసిపోయి మంచి మంచిగా డాన్సులతో అయితే భలే సందడి అయితే చేశారు. ఇక్కడ ఏం సాంగ్ అది, ఖడ్గం మూవీలోది అల్లరి అల్లరి చూపులతో గిల్లరి మొదలాయి ఆ సాంగ్ చేస్తున్నారు అనమాట. చాలా బాగా చేశారు. ఇంకా ఐషి అయితే ఒకటే గొడవ, పార్కుకి వెళ్ళిపోదాము, అక్కడ సుజనా ఆంటీ పార్కుకి వెళ్ళిపోవాలి, ఆవిడ అక్కడ కండక్ట్ చేస్తారు కదా గేమ్స్ అవన్నీ ఆడుకోవాలని దానికి గొడవ. ఇంకా ఫైనల్గా అయితే నాకు అనిపించింది ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్లో ఉంటే ఇంత సరదాలు ఉండవు అనిపించింది ఒకటి. రెండు, కాలనీలో అందరం మీట్ అవుతాము, వినాయకుడిని పెట్టుకుంటాం, బట్ ఒకరోజు ఒకళ్ళు వస్తే ఇంకొకళ్ళు రాకపోవచ్చు పూజకి. కానీ అపార్ట్మెంట్లో అట్లా ఉండవు. ఆ ఫ్లాట్లో ప్రతి ఒక్కళ్ళు చక్కగా వస్తారు, రాకపోయినా ఎందుకు రాలేదని అక్కడే కాబట్టి వెంటనే వెళ్ళి అడుగుతారు. సో అందరూ గ్యాదర్ అవుతారు, ఆ సరదానే సందడే వేరు అని అయితే నాకు అనిపించింది. ఇంకా డిన్నర్ అయితే వచ్చేసింది. డిన్నర్ అరేంజ్మెంట్స్ కూడా బాగా చేశారు, ఫుడ్ కూడా చాలా బాగుంది. అయితే ఆంటీ కంపల్సరీ భోజనం తిని వెళ్ళాలి అని గొడవ మాట. ఇంకా లేట్ అయిపోయింది ఆంటీ, పిల్లలు ఏడుస్తున్నారు, లేదు వెళ్ళిపోవాలి నేను అంటే కుదరదు నువ్వు తినే వెళ్ళాలి అన్నారు. ఆంటీ ఇక్కడికి వచ్చి 7 మంత్స్ అయింది నిజంగా. అక్కడ పార్క్లో ఎలా అందరూ గ్యాదర్ అయ్యి ఎంత మంచిగా సెలబ్రేట్ చేసినారో ఇక్కడ ఈ 7 మంత్స్లో ఇక్కడ ఒక బ్యాచ్ని రెడీ చేసేసారన్నమాట.
వాళ్ళు ఎంత బాగా కలిసి ఉంటున్నారో, ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. అంతకుముందు వీళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ అక్కడ వేరే ఆంటీ వాళ్ళు చెప్పడం, ఈ ఆంటీ వచ్చాకే అందరినీ బాగా గ్యాదర్ చేశారు, అప్పటి నుంచే సరదాలు ఉన్నాయి, చక్కగా చేసుకుంటున్నాము అని చెప్తున్నారు అన్నమాట. నిజంగా శ్రీలత ఆంటీ ఎక్కడుంటే అక్కడ మంచి సందడిగా ఉంటుంది, అందరినీ మంచిగా గ్యాదర్ చేస్తారు, సరదాగా ఉంటారు. నాకైతే బాగా అనిపిస్తుంది అన్నమాట. మన subscriber శ్రీలత ఆంటీ కోసం ఆవిడ invit చేశారని వచ్చి నేను ఈ సెలబ్రేషన్స్లో పాల్పంచుకున్నాను. పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు చాలామంది కూడా మళ్ళీ పరిచయం అయ్యారు. వీళ్ళందరితో కూడా నేను బాగా క్లోజ్ అయ్యాను. ఆ ఉన్న ఆ 2 అవర్స్ కూడా నేను బాగా ఎంజాయ్ చేశాను అనమాట. వాళ్ళు నాకు చాలా రోజుల నుంచి తెలిసిన మనుషుల్లాగా అనిపించారు, అంత ఇదిగా మాట్లాడారు. నేను మళ్ళీ వెళ్ళిపోతున్నప్పుడు కూడా మళ్ళీ వస్తూ ఉండండి, ఏదన్నా ఉన్నా రండి, ఆంటీ దగ్గరికి వచ్చినప్పుడన్నా మా దగ్గరకు ఒకసారి రండి అని వాళ్ళు అనడం నాకు చాలా బాగా అనిపించింది, చాలా సంతోషంగా కూడా అనిపించింది. వీళ్ళందరూ కూడా నాకు పరిచయం అవడానికి కారణమైతే శ్రీలత ఆంటీనే కదా, ఆంటీకి అయితే thanks చెప్పాలి. తర్వాత ఇంకా నేనైతే డిన్నర్ అది కంప్లీట్ చేసేసుకుని ఇంకా నేను ఇంటికి బయలుదేరిపోవాలి. ఇంటికంటే మళ్ళీ పిల్లల్ని పార్క్ దగ్గరికి తీసుకెళ్ళాలి కదా, అదొక టాస్క్ ఉండిపోయింది కదా నాకు. అదండి, నాకైతే వీళ్ళందరితో టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళందరినీ నేనైతే మిస్ అవుతాను కూడాను, మళ్ళీ వీళ్ళని ఇంకొకసారి కలవాలని కూడా నాకు అనిపించింది. అలా వాళ్ళ రిసీవింగ్ అయితే నాకు అలా అనిపించింది. అదండి, మంచిగా అయితే నేను ఎంజాయ్ చేశాను. మీరు ఎలా ఎంజాయ్ చేశారు, మీరు వినాయక నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.